ఈరోజు మనము కేంద్ర క్యాబినెట్ మంత్రులకు సంబంధించి వారి శాఖలు వీటి గురించి ఈరోజు టాప్ 30 బిట్స్ చెప్పుకుందాం. జలశక్తి మంత్రిత్వ శాఖకు మంత్రి ఎవరు? జలశక్తి మంత్రిత్వ శాఖకు మంత్రి ఎవరు? గజేంద్ర సింగ్ షెకావత్. ఈ గజేంద్ర సింగ్ షెకావత్ భారతదేశానికి చెందినటువంటి రాజకీయ నాయకుడు. ఇతను రాజస్థాన్లోని జోధ్పూర్ నియోజకవర్గం నుండి భారతీయ జనతా పార్టీ లోక్సభ సభ్యుడిగా ఉన్నాడు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, రక్షణ శాఖకు మంత్రి ఎవరు? రక్షణ శాఖకు మంత్రి ఎవరు? రాజ్నాథ్ సింగ్. రాజ్నాథ్ సింగ్ ఇండియాలోని బబారాలో జన్మించారు. భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఈయన 1977లో ఉప్పెనలో శాసనసభ్యులయ్యారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 2000-2022 సంవత్సరంగా పనిచేశారు. ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శిగా 1972వ సంవత్సరంలో ఆయన కొనసాగారు. ఏబీవీపీ ఆర్గనైజేషన్ సెక్రటరీగా 1969వ సంవత్సరంలో కొనసాగారు రాజ్నాథ్ సింగ్. ప్రస్తుతము రక్షణ శాఖ మంత్రిగా ఆయన విధులను నిర్వహిస్తున్నారు. థర్డ్ బిట్, గృహ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు మంత్రి ఎవరు? గృహ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు మంత్రి ఎవరు? అమిత్ షా. అమిత్ షా మోదీ గారికి నమ్మిన బంటు. భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఉన్నారు. ఈయన ముంబైలో జన్మించారు. అంతేకాకుండా 2019లో హోంమంత్రి శాఖగా, అలానే బీజేపీ ప్రధాన కార్యదర్శిగా, రవాణా మంత్రిగా మరియు న్యాయ మరియు ఎక్సైజ్ శాఖల బాధ్యతలను కూడా చేపట్టారు అమిత్ షా. ఫోర్త్ బిట్, ఆర్థిక మరియు కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖను ఎవరు నిర్వహిస్తున్నారు? ఆర్థిక మరియు కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖను ఎవరు నిర్వహిస్తున్నారు? నిర్మలా సీతారామన్. కేంద్ర మంత్రిమండలిలో నిర్మలా సీతారామన్ గారు కేంద్ర మంత్రిమండలిలో రక్షణ, ఆర్థిక శాఖలను నిర్వహించినటువంటి తొలి మహిళగా పేరు పొందారు. కేంద్ర మంత్రిమండలిలో రక్షణ, ఆర్థిక శాఖలను నిర్వహించినటువంటి తొలి మహిళగా నిర్మలా సీతారామన్ పేరు పొందారు.
కృషి మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖకు మంత్రి ఎవరు? కృషి మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖకు మంత్రి ఎవరు? The answer is Narendra Singh Tomar. గతంలో తోమర్ గనుల మంత్రిగాను, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిగాను పనిచేశారు. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖను ఎవరు నిర్వహిస్తున్నారు? విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖను ఎవరు నిర్వహిస్తున్నారు? ఎస్ జైశంకర్. సుబ్రహ్మణ్యం జైశంకర్ పూర్తి పేరు. ఎస్ జైశంకర్ పూర్తి పేరు సుబ్రహ్మణ్యం జైశంకర్. భారత ప్రభుత్వం యొక్క 30వ విదేశీ వ్యవహారాల మంత్రిగా పనిచేశారు. భారత ప్రభుత్వం యొక్క 30వ విదేశీ వ్యవహారాల మంత్రిగా పనిచేశారు సుబ్రహ్మణ్యం జైశంకర్. ఇండో అమెరికన్ అణు ఒప్పందానికి సంబంధించిన సంప్రదింపుల్లో కీలక పాత్రను వహించిన వారు సుబ్రహ్మణ్యం జైశంకర్. ఈయన ప్రస్తుతం విదేశీ వ్యవహారాల మంత్రిగా తన యొక్క విధులను నిర్వహిస్తున్నారు. నెక్స్ట్, అర్జున్ ముండా ఏ మంత్రిత్వ శాఖ నిర్వహిస్తున్నారు? అర్జున్ ముండా ఏ మంత్రిత్వ శాఖ నిర్వహిస్తున్నారు? గిరిజన వ్యవహారాలు. గిరిజన వ్యవహారాల శాఖ మంత్రిగా వ్యవహరిస్తున్నారు. అర్జున్ ముండా వెనుకబడిన జాతుల వారికి వివాహాలు జరిపించారు. కేంద్ర వ్యవసాయ మంత్రిగాను, జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రిగాను, అలానే గిరిజన వ్యవహారాల మంత్రిగా కూడా కొనసాగుతూ ఉన్నారు. మహిళ మరియు శిశు అభివృద్ధి మరియు మైనారిటీ వ్యవహారాల మంత్రిగా ఎవరు నిర్వహిస్తున్నారు? మహిళా మరియు శిశు అభివృద్ధి మరియు మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖను ఎవరు నిర్వహిస్తున్నారు? స్మృతి జుబిన్ ఇరానీ. స్మృతి జుబిన్ ఇరానీ. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా జార్ఖండ్ Smriti Irani people for change అనేటువంటి స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేశారు. Smriti Irani people for change అనే స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేశారు. మౌంట్ కార్లే టెలివిజన్ ఫెస్టివల్లో దేశం తరపున ప్రాతినిధ్యం వహించినటువంటి తొలి భారతీయురాలు. మౌంట్ కార్లే టెలివిజన్ ఫెస్టివల్లో దేశం తరఫున ప్రాతినిధ్యం వహించినటువంటి తొలి భారతీయురాలు. అంతేకాకుండా ప్రపంచ ఆరోగ్య సంస్థ ORS సంబంధించినటువంటి 3 ఏళ్ల కార్యక్రమానికి గాను దేశం తరఫున గుడ్ will అంబాసిడర్గా ఎంపికైనటువంటి మహిళగా స్మృతి ఇరానీని చెప్పుకోబడతాం. కామర్స్ మరియు ఇండస్ట్రీ, కన్జ్యూమర్ అఫైర్స్, ఫుడ్ మరియు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ మరియు టెక్స్టైల్స్ మంత్రిత్వ శాఖకు మంత్రి ఎవరు? పీయూష్ గోయల్. పీయూష్ గోయల్. పీయూష్ గోయల్ ఒక చార్టెడ్ అకౌంటెంట్. బీజేపీ జాతీయ కోశాధికారిగా, కార్పొరేట్ వ్యవహారాల మంత్రిగా, విద్యుత్ శాఖ, బొగ్గు, ఇంధన గనుల శాఖ మంత్రిగా కూడా ఈయన పనులు చేశారు. విద్య, నైపుణ్యాభివృద్ధి మరియు పారిశ్రామికోత్పత్తికి మంత్రి ఎవరు? విద్య, నైపుణ్యాభివృద్ధి మరియు పారిశ్రామికోత్పత్తికి మంత్రి ఎవరు? ధర్మేంద్ర ప్రధాన్. ధర్మేంద్ర ప్రధాన్. కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖ మంత్రిగా, కేంద్ర పెట్రోలియం సహజవాయువు శాఖ మంత్రిగా, వైద్య నైపుణ్యాభివృద్ధి వ్యవస్థాపకులుగా ఆయన ఎన్నో పదవులను చేపట్టారు ధర్మేంద్ర ప్రధాన్. ప్రస్తుతం ధర్మేంద్ర ప్రధాన్ విద్యా, నైపుణ్యాభివృద్ధి, పారిశ్రామికోత్పత్తి మంత్రివర్యులుగా ఆయన యొక్క విధులను నిర్వర్తిస్తున్నారు. పార్లమెంటరీ వ్యవహారాలు, బొగ్గు మరియు గనులు మంత్రిత్వ శాఖ ఎవరు నిర్వహిస్తున్నారు? పార్లమెంటరీ వ్యవహారాలు, బొగ్గు మరియు గనులు మంత్రిత్వ శాఖ ఎవరు నిర్వహిస్తున్నారు? ప్రహ్లాద్ జోషి. ప్రహ్లాద్ జోషి. ప్రహ్లాద్ జోషి ఆహార ప్రజా పంపిణీ మంత్రిగాను, పార్లమెంటరీ వ్యవహారాల కేంద్ర మంత్రిగాను, కర్ణాటక రాష్ట్ర అధ్యక్షుడిగాను పనిచేశారు. ప్రస్తుతం పార్లమెంటరీ వ్యవహారాల, బొగ్గు మరియు గనుల మంత్రిత్వ శాఖకు ఆయన యొక్క విధులను నిర్వహిస్తున్నారు. సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖకు మంత్రి ఎవరు? సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖకు మంత్రి ఎవరు? నారాయణ్ టాటూ రాణే. ఈయన ముఖ్యమంత్రిగా పనిచేశారు. పోర్ట్స్, షిప్పింగ్ మరియు వాటర్వేస్ మరియు ఆయుష్ మంత్రిత్వ శాఖను ఎవరు నిర్వహిస్తున్నారు?
సర్బానంద సోనోవాల్. ఈయన అస్సాం 14వ ముఖ్యమంత్రిగా కూడా తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించారు. భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖకు ఎవరు మంత్రి? భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖకు మంత్రి ఎవరు? మహేంద్రనాథ్ పాండే. మహేంద్రనాథ్ పాండే. మహేంద్రనాథ్ పాండే రాష్ట్ర గృహ నిర్మాణ పట్టణాభివృద్ధి మంత్రిగా, ఉక్కు గనుల మంత్రిగా, మానవ వనరుల అభివృద్ధి మంత్రిగా కూడా పనిచేశారు. నెక్స్ట్, గ్రామీణ అభివృద్ధి మరియు పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖను ఎవరు నిర్వహించారు? గ్రామీణ అభివృద్ధి మరియు పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖను ఎవరు నిర్వహించారు? గిరిరాజ్ సింగ్ షెకావత్. గిరిరాజ్ సింగ్ షెకావత్. గిరిరాజ్ సింగ్ షెకావత్ గారు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగాను, రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖగాను మంత్రిగాను ఆయన యొక్క విధులను ఇప్పటి వరకు నిర్వహించారు. ప్రస్తుతం గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి మంత్రిగా ఆయన యొక్క విధులను నిర్వర్తిస్తున్నారు. కానూను మరియు న్యాయ మంత్రిత్వ శాఖను ఎవరు నిర్వహిస్తున్నారు? కానూను మరియు న్యాయ మంత్రిత్వ శాఖను ఎవరు నిర్వహిస్తున్నారు? కిరేన్ రిజిజు. కిరేన్.